అంటే మీ మూర్ఖత్వము, మీ ఆలోచన అవతల వ్యక్తి మీద రుద్దడం అనేది ఎంతవరకు ఇది కరెక్ట్ అవుతుంది? ఈ రోజుల్లో జరుగుతున్నది అదే. ఈ రోజుల్లో ఈ దేశంలో జరుగుతున్నది అదే. మీరు ఒక వ్యక్తిని బలవంత పెట్టాల్సిన అవసరం లేదు. ఆ వ్యక్తి ఎవరైనా ఇష్టపడచ్చు, ఎవరైనా ఆరాధించవచ్చు, ఎవరైనా మొక్కచ్చు. అది వ్యక్తిగతమైన విషయం, పబ్లిక్ సంబంధించినటువంటి విషయం కాదు ఇది. కానీ అది అవతల వ్యక్తికి ఇబ్బంది కలగకూడదు. నేను ఎవరైనా ఇబ్బంది పెడుతున్నారా? ఏ క్రైస్తవుడిని ఇబ్బంది పెడుతున్నాడా? కానీ మీరు ఎందుకు నమ్ముకున్నారని ఇబ్బంది పెడతారు, గుళ్ళోకి వస్తారు, దాడులు చేస్తారు. ఆ ఇవన్నీ కూడా కరెక్ట్ కాదు. దేశంలో ప్రతి ఒక్కరికి ఓటర్ కార్డు, ఆధార్ కార్డు ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరికి అందరికీ సమాన హక్కులు ఉన్నాయి. ఇక్కడ అందరికీ సమాన హక్కులు ఉన్నాయి, సమానమైన బాధ్యతలు ఉన్నాయి. రాజ్యాంగం మనకు కొన్ని పొందుపరిచి ఉంచింది, మనకు విధులు ఉన్నాయి, బాధ్యతలు ఉన్నాయి. అవి తెలుసుకోండి, వాటి ప్రకారం జీవించండి. వాటికి వాటికి వ్యతిరేకంగా ఏమైనా చేస్తే చట్టాలు ఉన్నాయి. మీరెవరండి చట్టాన్ని చేతిలో తీసుకోవడానికి? మీరెవరండి చట్టాన్ని చేతిలో తీసుకోవడానికి? నాలుక చీరేసి చీరేస్తానంటారు, మీరెవరండి? ఒకవేళ బలవంతంగా ఎవరైనా ఇబ్బంది పెడితే మీరు కేసు పెట్టండి, చట్టాలు ఉన్నాయి కదా. ఎందుకు వారి మీద దాడులు చేయాలి? ఎందుకు వారి ఆ ఇండ్ల మీదకి వెళ్ళాలి, వారిపై దాడి చేయాలి? చట్టాన్ని చేతిలో తీసుకోమని రాజ్యాంగం చెప్పిందా? ఏ చట్టం చెప్పింది? అందరు ఆలోచన చేసుకోవాలి, అందరు ఆలోచన చేసుకోవాలి.